దేవుడి నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలయ. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతించిన చోట నేను ఉంటానని వాగ్దానం చేసిన నా దేవా, నీకు వందనాలయ్యా. పరిశుద్ధాత్మ దేవా, నీ కృప మాకు రానివ్వండి నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ నామాన్ని స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, కొనియాడేవారిగా నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు కావాలి ప్రభా. నీ పరిశుద్ధాత్మ సహాయం లేకపోతే మేము ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలు ప్రభా, వ్యర్థమైనటువంటి మా జీవితాలను ప్రభా నీ ఉచితమైన ప్రేమలో మమ్మల్ని భద్రపరుస్తున్నావు ప్రతి నిమిషము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, మా ప్రతి అవసరాలు తీరుస్తున్నామయ్యా. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచావయ్యా, సజీవులుగా ఉంచావయ్యా. మేము చేయు ప్రతి ఒక్క పనుల్లో మీరు మాకు తోడుగా ఉన్నారయ్యా, ప్రయాణాల్లో తోడుగా ఉన్నారయ్యా, మా జాబ్స్లోనూ నా తండ్రి మేము చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నంలోనూ మీరు మాకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా ఉండి సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్నిచ్చి మమ్మల్ని నడిపిస్తున్నారు కదా నా తండ్రి. కానీ నాయన, నీ నామాన్ని మేము గనపరచలేని స్థితిలో ఉంటున్నామయ్యా. నోరు తెరిచి నీ సన్నిధిలో నా తండ్రి నీ పాదాల దగ్గర మొరపెట్టలేని స్థితిలో ఉంటున్నామయ్యా. విస్తారమైన పనులు పెట్టుకొని నా తండ్రి మా పనిని మేము దేవుడుగా చేసుకుంటున్నాము. కానీ నాయన, నీకు సమయాన్ని కేటాయించుకోలేకపోతున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, మా పనులు భారాన్ని బట్టి మేము నీ సన్నిధిలో ప్రార్థించకుండానట్లు ప్రభా, ప్రతి ఒక్కరు హృదయాలు మార్చి ప్రభా మేము నీ సమయాన్ని కేటాయించే వారిగా, నువ్వు చేసిన మేలును బట్టి ఉపకారములు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా నీ నామాన్ని ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయం దయచేయండి నాయన. తండ్రి కుమారుడు ఎడల జాలిపడినట్లు మీరు మా అమ్మ ఎడల జాలిపడండి ప్రభా. నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దిక్కులేని వారికి నా తండ్రి నేనే దిక్కై ఉన్నానని మాట్లాడుచున్నావు ప్రభా. నాయన, బీదలను కటాక్షించుతానని మాట్లాడుచున్నావు ప్రభా. నాయన, ఎందుకు పనికిరాని మా జీవితాలు ప్రభా పెంట కుప్పల్లో నుంచి మమ్మల్ని లేపిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. నేను జీవించుచున్నాను గనుక మీరు నువ్వు జీవింతురని మాట్లాడుచున్నావు కదా ప్రభా. నాయన, మీకు శాంతిని అనుగ్రహిస్తానని చెప్పుచున్నావయ్యా. మా కొరకు నా తండ్రి నీ సింహాసనాన్ని వదిలి వచ్చిన ఆయన మా కొరకు ఎన్నో శ్రమలు అనుభవించిన దేవుడు ప్రభా. నా తండ్రి శాంతి దూతవై ఉన్న నా తండ్రి నీకు వందనాలయా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. తగ్గింపు మనసును మాకు దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నాయన నాయనా ప్రభా, భయభక్తులు కలిగిన జీవితం మాకు నేర్పించండి అయ్యా. దీవెనకరమగు వర్షము మాకు కురియునట్లు సహాయం దయచేయండి నా తండ్రి నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ ఆశీర్వాదములు నాయన ఇస్తానని నా బిడ్డ కొరకు నాయన నా తండ్రి నువ్వు ఎదురు చూస్తున్నావు, కానీ మా హృదయ ద్వారముల వద్ద నా తండ్రి నేను ఎదురు చూస్తున్నాను, కానీ మీ హృదయములు నా తండ్రి తెరవట్లేదని మాట్లాడుచున్నావయ్యా. మా హృదయంలోకి నిన్ను ఆహ్వానించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. నీ నామాన్ని స్తుతించటం మాకు సిద్ధపరచండి ప్రభువా. మీకు వందనాలయ స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన మీ కుమార్తెలు కానీ బిడ్డలు కానీ వారసులు కానీ కుమారులుగా మమ్మలను సిద్ధపరిచిన దేవుడు ప్రభా. నా తండ్రి ఆ ఆధిక్యతను మేము పోగొట్టుకోకుండానట్లు ప్రభా మమ్మల్ని సమయోచితమైన జ్ఞానంతో నడిపించమని కోరుచున్నామయ్యా. యవనస్తులు ఈ లోకములో బహు భయంకరంగా పాడైపోతున్నారయ్యా. ఈ లోకంలో అపవాదినైన వారిని నా తండ్రి తప్పు తోవలతో నా తండ్రి తప్పు ఆలోచనలతో వారి హృదయాలను నా తండ్రి పాపము నింపుచుంది ప్రభా. నా తండ్రి తల్లిదండ్రులకు నా తండ్రి నాయన విధేయులుగా నా తండ్రి నడుచుకునే కృపను అనుగ్రహించండి. ఆ తల్లిదండ్రుల హృదయాన్ని గ్రహించుకొని నీ నామానికి ఘనత తెచ్చి బిడ్డలుగా నిలపమని కోరుచున్నామయ్యా. అంతేకాని ఈ లోక ఆశల కొరకు ఈ లోక ప్రేమల కొరకు వారి జీవితాలు ప్రభా నా తండ్రి వ్యర్థముగా వృధా చేసుకుంటున్నారయ్యా. సాతాను వారు నా తండ్రి సులువుగా చిక్కులు పెట్టి పాపపు ఊబిలోనికి తీసుకువెళుతుంది ప్రభా. వారు నీ యొక్క నా తండ్రి వారసత్వాన్ని పోగొట్టుకుంటున్నారు కదా ప్రభా. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. యవనస్తులు పాడైపోతున్నారు ప్రభా. నా తండ్రి దర్శించండి ప్రభా. యవనస్తుల కొరకు భారము కలిగి ప్రార్థించటం మాకు నేర్పించండి నాయన. మా బిడ్డల కొరకు మేము రేయి మొదటి జామున లేచి కన్నీరు విడిచుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వండి నాయన. నా తండ్రి ఈ లోకములో ఉన్న వాటి కొరకు మేము ప్రయాసపడుచున్నాము, కానీ ప్రభా అంతకన్నా గొప్ప శ్రేష్టమైన ఈవులను మాకు పరలోక రాజ్యములో సిద్ధపరుస్తానన్నో. మా బిడ్డలకు ఆస్తులు సంపాదించుట కాదు, కానీ మా బిడ్డలను సరి అయిన మార్గంలో భక్తిలో నిలుపుకునే శక్తి మాకు దయచేయండి ప్రభా. నీ ప్రేమను వారు పొందుకునుట సహాయం దయచేయండి ప్రభా. యుగ యుగములు తరతరములు నీ ప్రేమ మాపై చూపించగలిగిన దేవుడు ప్రభా. మా బిడ్డలు బిడ్డలు బిడ్డల తర్వాతంతం ప్రభా నీ కృప యుగ యుగములు మా కుటుంబాల మీద నిలుచున్నట్లు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఏ బిడ్డలు దుఃఖముతో వ్యాధనతో నా తండ్రి బిడ్డల గురించి చింతిస్తూ నా తండ్రి బాధపడుచున్నారో వారి చింత నీ మీద వేస్తున్న వారికి నెమ్మదినివ్వండి ప్రభా. వారి ఆలోచన విధానాన్ని మార్చమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
పడిపోయిన వారిని ఉద్ధరించడానికి వచ్చానన్ను, కుంగిపోయిన వారిని లేవనెత్తడానికి వచ్చిన దేవుడు ప్రభా. నా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తిని రానివ్వండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా, జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు వివాహాలు అవ్వట్లేదని ప్రభా, బిడ్డలకు ఉద్యోగము లేదని ప్రభా, నా తండ్రి బిడ్డలకు గర్భఫలం లేదని ప్రభా, నా తండ్రి నాయన అనేక రకమైన సమస్యలతో ఆర్థిక ఇబ్బందులతో ప్రభా అప్పుల ఊబిలో కూరుకుపోయి నాయన భార్యాభర్తల మధ్యన సమాధానాన్ని కోల్పోయి ప్రభా నాయన ఎంతో ఇబ్బంది పడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. కానీ ప్రభా ప్రతి బిడ్డను దర్శించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వండి నాయన, నీ ప్రేమను రానివ్వండి ప్రభా. నా తండ్రి నీ యొక్క నా తండ్రి నాయన దయ రానివ్వమని కోరుచున్నాం. నీ ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున నా తండ్రి మమ్మలను దీవించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అటు కృపావరములతో నింపబడిన కృపను మేము పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. కన్నీటి ప్రార్థన మాకు దయచేయండి నాయన. ఒప్పుగోలు మనసు మాకు దయచేయండి. పశ్చాత్తాపము కలిగిన నీ సన్నిధిలో నాయన ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. సిద్ధపాటు దయచేయండి. అంత్య దినములు అపాయకరమైన దినములు మేము ఉన్నామయ్యా. ఏ దినమును ఏది సంభవించినో మాకు తెలియదు కానీ ప్రభా నీ యొక్క చివరి దినాల్లో ఉన్నాం ప్రభా. జ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగి నడుచుకొని నీ సన్నిధిలో ప్రార్థన చేసి ఈవులను మాకు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు నీ వశమై నేను మాట్లాడుచున్నా నాయన. అట్టి బుద్ధియు జ్ఞానము మా బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. శోధన సహించువాడు ధన్యుడన్నావు ప్రభా. తన శోధన నిలిచివాడే ప్రభు తన్ను ప్రేమించువారుచున్నానని ప్రభా నా తండ్రి జీవ కిరీటం వారికి ఇస్తానని వాగ్దానం చేస్తున్న దేవా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రభు కన్నులు నీతిమంతుల మీద ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు అయ్యా. మా ప్రార్థన అంగీకరించండి. మా నీతిని మేము కాపాడుకున్నట్లు సహాయం దయచండి. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లుగా మా నివాస స్థలములు ఆశీర్వదించబట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నానయ్యా. నేను నీ ముందుగా నడుచుచున్నాను. ఇజ్రాయేలు దేవుడినైన నా సైన్యములకు అధిపతి ఉన్న నా దేవా నీ సన్నిధిలో ప్రపెట్టుచుండగా మాకు ముందుగా మీరుండండి అయ్యా. మా సమస్యను తీర్చండి ప్రభా. మా ఆలోచన విధానానికి సమయోచితమైన జ్ఞానమునివ్వండి ప్రభా. ఆరోగ్యాలనివ్వండి ప్రభా. నా తండ్రి దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారిని ముట్టండి నాయన. నెమ్మది లేక రాత్రులు నిద్ర పట్టక సంతో నా తండ్రి.